అనుమతి వచ్చింది. విస్తృత ఏర్పాట్లు చేయండి. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలపై సీఎస్ శాంతికుమారి ఆదేశం. జూన్ 2న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలను నిర్వహించేందుకు ఎన్నికల సంఘం అనుమతి ఇచ్చిన నేపథ్యంలో విస్తృత ఏర్పాటు చేయాలని సీఎస్ శాంతికుమారి ఆదేశాలు జారీ చేశారు. సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో నిర్వహించనున్న ఈ వేడుకల కోసం చేపట్టాల్సిన చర్యలపై శుక్రవారం ఆమె సచివాలయం ఉన్నత సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో డీజీపీ రవి గుప్తాతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆదర్శ్ సిన్హా, సీనియర్ ఐఏఎస్ అధికారులు B Venkatesham, Jitender, Christina Jonth, water board MD Sudarshan Reddy, TGPDCL MD Musharraf, CDMA Divya, సమాచార పౌర సంబంధాల శాఖ స్పెషల్ కమిషన్ ఎం హనుమంతరావు తదితర అధికారులు పాల్గొన్నారు. శాంతికుమారి మాట్లాడుతూ ఆవిర్భావ వేడుకలకు సంబంధించి వీఐపీలు ప్రయాణించే మార్గాల్లో తగిన బందోబస్తు ఏర్పాటు చేయాలని, ట్రాఫిక్కు ఎలాంటి అంతరాయం కలగకుండా రూట్ మ్యాప్ను సిద్ధం చేసి పార్కింగ్ స్థలాలను కేటాయించాలని పోలీస్ శాఖకు సూచించారు. ప్రజలకు ఎండ తగలకుండా బారికేడ్తో పాటు నీడ కోసం షామియాలను ఏర్పాటు చేసే బాధ్యతలను ఆర్ఎండ్బి శాఖకు అప్పగించింది. సభ ప్రాంగణ ప్రాంతంలో పారిశుద్ధ పనులు నిర్వహణతో పాటు తాగునీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలని, రోడ్డుకి ఇరువైపుల రంగురంగుల జెండాలను అలంకరించాలని జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించారు. పండుగ వాతావరణాన్ని తలపించేలా కళాకారుల ప్రదర్శనలు ఏర్పాటు చేయాలని, సాంస్కృతిక శాఖకు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయాలని విద్యుత్ శాఖ అధికారులను సీఎస్ ఆదేశించారు. సీఎం రేవంత్ రెడ్డి గన్ పార్కును సందర్శించి తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించి పరేడ్ గ్రౌండ్కు చేరుకుంటారని, ఇందుకు పూర్తి